హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ గీతా John Reddy, D C D. So summer skin care products, నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ గురించి షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ డీప్ క్లెన్జింగ్ ఆయిల్తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత సెకండ్ స్టెప్ వచ్చి ఫేస్ మిస్ట్ అనమాట. సో ఫేస్ మిస్ట్ మనం యూజ్ చేయాలి. సో జస్ట్ ఒక త్రీ ఫోర్ స్ప్రేస్ మనం ఫేస్ పైన చేసుకొని జస్ట్ అలా డీప్ చేసుకోవాలన్నమాట. సో అలా డిప్ చేసుకుంటే చాలా ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుంది. చాలా wonderful product face mist. So పిగ్మెంటేషన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. Next second step vitamin C serum. So serum వచ్చేసి నేను డ్రాప్స్ వైజ్గా ఫేస్ అంతా తీసుకొని ఈవెన్గా నేను మసాజ్ చేస్తున్నాను. సీరం ఎంత మసాజ్ చేస్తే మనకంత బాగా స్కిన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్, చాలా మ్యాజిక్ చేస్తుంది సి సి సీరం అనేది. సమ్మర్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ ప్రోడక్ట్. నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి మనకు బ్రైటనింగ్ ట్రీట్మెంట్ అనమాట. సో చాలా excellent product, my favourite product. Brightening treatment use చేయడం వల్ల నా పిగ్మెంటేషన్ అనేది చాలా అంటే చాలా వరకు తగ్గి తగ్గిపోతుంది. సో ఫేస్ కూడా ఈవెన్గా నాకు మంచి గ్లోయింగ్ అనేది కనిపిస్తుంది. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. మన ఫేస్లో చేంజెస్ రావాలంటే బ్రైటనింగ్ ట్రీట్మెంట్. నెక్స్ట్ స్టెప్ వచ్చి S P F forty plus. So forty plus అనేది సన్ సన్కి ఖచ్చితంగా ఈ సమ్మర్లో హండ్రెడ్ పర్సెంట్ మనం యూస్ చేయాల్సిన ప్రోడక్ట్. ఇది యూస్ చేసినాకనే మనం బయటికి వెళ్ళడం బెటర్. అండ్ ఓన్లీ ఫేస్కే కాకుండా సన్ ఎక్స్పోజ్ అయ్యే స్కిన్ మొత్తం మనము ఎస్పీఎఫ్ ఫార్టీ ప్లస్ అనేది అప్లై చేయొచ్చు. సో ఫేస్లో లిప్స్ కూడా very very important. Lip care very important. ఖచ్చితంగా లిప్ కేర్ యూస్ చేయండి. ఇది నా ఫైనల్ లుక్. సో చా thank you అండి. అండ్ ఈ మంత్ వచ్చే ఆఫర్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది, గ్రాబ్ చేసుకోండి. Thank you and wish you well.